అందరికీ నమస్కారం. ఆన్లైన్ తెలుగు టీచర్ ఛానల్కి స్వాగతం. నేను మీ Ramageeta. ఈ రోజు నుంచి మన ఛానల్లో ఒక కొత్త సిరీస్ ప్రారంభిస్తున్నాం. అవి ఏంటంటే మన తెలుగు సామెతలు. ఈ సామెతలను ఆంగ్లంలో ప్రోవెర్బ్ అని అంటారు. పక్షులు మాటలతో మాట్లాడవు, కానీ వాటి ప్రతి కదలికలో ఒక సందేశం ఉంటుంది. అలాగే మన పెద్దలు కూడా చిన్న చిన్న మాటల్లో పెద్ద పెద్ద జీవిత సత్యాలను చెప్పారు. అవే సామెతలు. సామెతలు అనేవి రచయితలు రాసే రచనలు కావు, అవి ప్రజల అనుభవాల నుండి వచ్చే మాటలు. అందుకే వీటికి నానుడి, జనస్థుతి అని కూడా అంటారు. ఉదాహరణకి విత్తినదే పంట. మనం ఏ విత్తనాలు వేస్తామో అవే మనకు పంటగా చేతికి వస్తాయి. ఒక పల్లెలో ఇద్దరు రైతులు ఉన్నారు. ఒకరు మంచి విత్తనం తీసుకుని సమయం చూసి ఓపికగా విత్తనం వేశాడు. తరువాత దాన్ని రోజు సంరక్షించాడు. మరో రైతు మాత్రం ఏముందులే, విత్తనం వేశాం కదా, అదే పెరుగుతుంది అనుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత మంచి విత్తనం వేసిన రైతు పొలంలో పచ్చని పైరు, సిరి సంపద, ముఖంలో ఆనందం. ఇంకో రైతు పొలంలో ఖాళీ నేల, ఎండిపోయిన మొక్కలు, ముఖంలో నిరాశ. ఇదే విత్తినదే పంట. ఈ రోజు మనం వేసే విత్తనం ఎలా ఉంటే రేపు మన జీవితంలో వచ్చే ఫలితం కూడా అలాగే ఉంటుందని దీని అర్థం. మంచి అలవాట్లు చేస్తే మంచి భవిష్యత్తు వస్తుంది. చెడు అలవాట్లు చేస్తే అవి తిరిగి మన భవిష్యత్తుకి ఆటంకంగా నిలుస్తాయి. అందుకే గుర్తుపెట్టుకోండి, విత్తిందే పంట, విత్తిందే మన రేపటి జీవితం. కనుక మనం మంచి అలవాట్లతో ముందుకు నడుద్దాం, మన తర్వాత తరాలకి ఆదర్శంగా నిలుద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ Ramageeta.